సంక్షేమ పథకాలు ఒక్కొక్కటిగా పట్టాలెక్కుతున్నాయి. గత ఎన్నికల హామీ మేరకు కార్యాచరణలో చూపుతోంది కాంగ్రెస్ సర్కార్. ఇందులో భాగంగా 10 ఏళ్ల తర్వాత కొత్త రేషన్ కార్డులు జారీగా ఈ నెల నుండి బియ్యం పంపిణీ చేపట్టనున్నారు. గత మాసంలో మండలానికి గ్రామం చొప్పున సభలో ఎంపిక చేసిన లబ్ధిదారులకు బియ్యాన్ని పంపిణీ చేసేందుకు చర్యలు చేపట్టింది ప్రభుత్వం. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో 1608 కొత్త కార్డులను ఎంపిక చేయగా ఆయా కుటుంబాలకు రేషన్ షాపుల ద్వారా ఈ నెల నుండి బియ్యం పంపిణీ జరగనుంది. తెలంగాణ ప్రభుత్వం జనవరి 26న 4 సంక్షేమ పథకాలను ప్రారంభించిన విషయం తెలిసిందే. ఆయా జిల్లాల్లో మంత్రులు, ప్రజాప్రతినిధులు ఆయా పథకాలను లాంఛనంగా ప్రారంభించారు. అంతకుముందు నిర్వహించిన గ్రామ సభలో రేషన్ కార్డులకు అర్హులను అధికారులు ఎంపిక చేయగా వారికి ఈ నెల నుండి రేషన్ బియ్యం పంపిణీ చేసేందుకు చర్యలు చేపట్టింది ప్రభుత్వం. కరీంనగర్ ఉమ్మడి జిల్లాలోని 63 మండలాలు, 14 మున్సిపల్స్, 2 కార్పొరేషన్ల పరిధిలో కొత్తగా 1608 మందికి రేషన్ కార్డులు మంజూరు చేశారు. ఇందులో 9663 మంది లబ్ధిదారులకు 6 కిలోల చొప్పున బియ్యం పంపిణీ చేయనున్నారు. ఇందుకు సంబంధించిన రేషన్ కోటాను సివిల్ సప్లై శాఖ కేటాయించింది. దీంతో లబ్ధిదారుల్లో సంతోషం వ్యక్తమవుతోంది. కాగా రేషన్ కార్డుల జారీ ప్రక్రియపై లబ్ధిదారులు ఆందోళన నెలకొన్న నేపథ్యంలో ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ నిరంతర ప్రక్రియ అని ప్రకటించింది. కరీంనగర్ జిల్లాలో 2,57,752 రేషన్ కార్డులు, 15,791 కుటుంబాలకు అంత్యోదయ, మరో 42 మందికి అన్నపూర్ణ కార్డులున్నాయి. రేషన్ కార్డు ద్వారా ఒక్కో వ్యక్తికి 6 కిలోల చొప్పున బియ్యం పంపిణీ చేస్తోంది ప్రభుత్వం. అంత్యోదయ కుటుంబాలకు 35 కిలోల చొప్పున, అన్నపూర్ణ కార్డుదారులకు 10 కిలోల చొప్పున రేషన్ బియ్యం అందిస్తున్నారు. తాజాగా 1600 కార్డులు పెరిగాయి. ప్రభుత్వ సంక్షేమ పథకాల లబ్ధికి రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుంటున్నాయి ప్రభుత్వాలు. దారిద్ర్య రేఖకు దిగువనున్న వారిని గుర్తిస్తూ పెన్షన్, ఇల్లు మంజూరు, రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్య సేవలు, పిల్లలకు స్కాలర్షిప్స్, రాయితీ రుణాలు ఇలా ఆయా శాఖల్లో లబ్ధి కోసం రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకుంటున్నాయి ప్రభుత్వాలు. గత 10 ఏళ్లుగా రేషన్ కార్డుల జారీ, లబ్ధి తదితర అంశాల్లో గందరగోళ పరిస్థితుల్లో వేలాది కుటుంబాలు లబ్ధి పొందలేకపోయాయి. తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వ నిర్ణయం వల్ల సంతోషం వ్యక్తమవుతోంది. రేషన్ కార్డుల ఎంపికపై లబ్ధిదారులు ఆందోళన నెలకొంది. గతంలో నిర్ణయించిన నిబంధనలను సవరించాలని డిమాండ్లు వినిపిస్తున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో సంవత్సర కుటుంబ ఆదాయం 1.5 లక్షలు, పట్టణ ప్రాంతాలకు 2 లక్షల పరిమితితో కార్డులు జారీ చేశాయి ప్రభుత్వాలు. 11 ఏళ్ల తర్వాత ప్రస్తుత సగటు పేద మధ్యతరగతి కుటుంబ ఖర్చులు, పెరిగిన సరుకుల ధరలకు అనుగుణంగా రేషన్ కార్డు ఆదాయ పరిమితి పెంచాలని డిమాండ్లు వినిపిస్తున్నాయి. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది.